Hello everyone, Bandla Ganesh. So ఈ పేరు చెప్తేనే ఒకప్పుడు స్టార్ కమెడియన్గా మీరు అందరూ గుర్తిస్తారు కదా. సో ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ అభిమానిగా చూస్తుంటారు. అయితే ఇప్పుడు బండ్ల గణేష్ గారు ట్విట్టార్లో చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు వైరల్గా మారిందనమాట. ఒకరిని ఉద్దేశించి ఆయన ఇది రాసుకురావడం జరిగింది. సో అసలు ఇది ఎవరిని ఉద్దేశించి రాయడం జరిగింది ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, Bandla Ganesh గారు అంటేనే పవన్ కళ్యాణ్ అభిమానిగా ఇప్పుడు అందరూ గుర్తిస్తున్నారు ఆయన యాక్చువల్లీ. సో ఇప్పుడు ట్విట్టర్లో చేసిన ఈ కామెంట్ ఫుల్గా వైరల్ అవుతుంది సార్ సోషల్ మీడియాలో. ఏంటి అసలుకి?
బండ్ల గణేష్ మీరు అన్నట్టు ఆయన ఏం మాట్లాడినా వైరలే. ఆయన ఇంకా పవన్ కళ్యాణ్ గారి ఆడియో ఫంక్షన్కి వచ్చారు అంటే పవన్ కళ్యాణ్ స్పీచ్ కన్నా ఆయన స్పీచ్కి ఎక్కువ రివ్యూస్ ఉంటాయి మీరు అబ్జర్వ్ చేస్తే. ఎందుకంటే మీరు ఒక మాట అన్నారు, పవన్ కళ్యాణ్ అభిమానిగా ఎక్కువ మందికి సుపరిచితుడని.
ఎస్,
మేబీ అది అభిమాని కూడా కాదు, ఆయన పవన్ కళ్యాణ్కి భక్తుడు అనాలేమో.
అంతే అండి.
ఎందుకంటే ఎప్పటి నుంచో వినోదం లాంటి సినిమాలు, ఇంకా కృష్ణారెడ్డి గారి సినిమాలు అంతకు ముందు నుంచి కూడా ఉన్న బండ్ల గణేష్ గారు చిన్న చిన్న క్యారెక్టర్లు, సైడ్ క్యారెక్టర్లు, నలుగురు హీరోలు ఒక హీరోగా చేయడము, ఇట్లా ఇంపార్టెన్స్. ఇప్పుడు మనసిచ్చుడు సినిమాలో ఒక నలుగురిలో ఆయన ఒకడు, ఇలా చాలా క్యారెక్టర్లు చేసిన ఆయన ప్రొడ్యూసర్గా కూడా మారాడు ఆయన. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ భక్తులు అంటేనే ఎక్కువ మందికి తెలుస్తుంది.
ఎస్.
అయితే ఆయన ట్వీట్ చేసిన దాంట్లో చాలామంది ఇప్పుడు ఫిలిం నగర్ వర్గాల సమాచారం ప్రకారం బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ కోసం ఈయన పరితపిస్తున్నా ఎందుకో పవన్ కళ్యాణ్ ఈయన దూరంగా పెడుతున్నారు, పవన్ కళ్యాణ్ దగ్గరికి రానివ్వట్లేదు అనేది వైరల్ అవుతుంది. అది ఈయన పెట్టిన ట్వీట్ కూడా ఎలా ఉంది ఒకసారి ఏం పెట్టాడో ఒకసారి చదవండి.
కొంతమంది నీకోసం ఎంత చేస్తున్నావో చూడరు, నీవు చేయని వాటిని.
ఇక్కడ ఒక నిమిషం ఆగండి.
ఓకే.
కొంతమంది నీ కోసం ఎంత చేస్తున్నావో చూడరు అంటే పవన్ కళ్యాణ్ గారు సమ్ ఎక్స్ అనే పర్సన్కి ఎంతో చేస్తున్నాడు, బట్ ఆయన చూడట్లేదు.
ఎస్. నీవు చేయని వాటినే మాత్రమే చూస్తారు.
ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కొన్ని కొన్ని ఓవర్ పీరియడ్ అంటే పొలిటికల్లోకి వెళ్ళాక కొన్ని చేయడం అవ్వట్లేదో అవి వేలెత్తి చూపిస్తున్నారు.
ఎస్.
కొంతమంది అటువంటి వాళ్ళకి తృప్తి లేనోడికి ఎంత సాయం చేసినా కృతజ్ఞత భావం ఉండదు, తృప్తి అనేది ఉండదు అనేది ఆయన సారాంశం.
ఎస్. కృతజ్ఞత లేని వ్యక్తిని ఎప్పటికీ సంతృప్తి పరచలేము అంటూ కూడా ట్వీట్ చేయటం.
పరచలేము అదే అంటే కృతజ్ఞత లేని అని కాదు, కానీ అసలు సంతృప్తే తృప్తి అనే మాట తెలియనోడు ఆడికి ఇంకా కృతజ్ఞతలు ఉండవు, ఎప్పటికీ సాటిస్ఫై అవ్వడాడు. సో ఇక్కడ మనం ఈయన పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అన్నట్టుగా ఎలా అవుతుంది? నాకైతే ఏమర్థమైందంటే పవన్ కళ్యాణ్ గారిని ఎవరినైతే గతంలో కొంతమంది కొన్ని ప్రామిసులు ఇవ్వడమో, లేదా కొన్ని సినిమాలు చేస్తానని చేయలేకపోవడమో, లేదంటే రాజకీయాల్లోకి వెళ్ళిపోయాక ఆ పనులు అవ్వకపోవడం వల్ల దాన్ని వీళ్ళు పర్టికులర్గా పవన్ కళ్యాణ్ వేలెత్తి చూపించి అబ్బా అన్ని చేస్తా ఉన్నాడు, ఇన్ని కబుర్లు ఆడాడు, నాకు పాలిటిక్స్కి వెళ్ళిపోయాక మమ్మల్ని మర్చిపోయాడు అనేలాగా ఎవరో మాట్లాడుతుంటే దాన్ని ఈయన భక్తుడు కాబట్టి ఈ విధంగా ట్వీట్ చేసి ఖండించాడేమో అలా కూడా అనుకోవచ్చు.
ఓకే.
ఈయనే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్నే విమర్శిస్తున్నాడు ఇండైరెక్ట్గా అని ఎందుకు అనుకోవాలి? ఎందుకంటే మొన్న ఏంటది లిటిల్ హార్ట్స్ సక్సెస్ మీట్లో కూడా ఆయన గెస్ట్గా వస్తే అందరూ ఓజీ ఓజీ అని అరుస్తున్నారు ప్రేక్షకులు. ఓజీ అని అరుస్తుంటే ఈయనేం చెప్పాడు, వస్తా వస్తా ముందు ఈ సినిమాకి వచ్చాం కదా, ఈ సినిమా మాట్లాడాక తర్వాత మా బాసు మా దేవుడి గురించి మాట్లాడతాను కూడా చెప్పాడు ఆయన. అంతకుముందు ఈవెన్ పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఆయన దూరంగా పెట్టలే. ఎందుకంటే ఆయనే చాలా సందర్భంలో చెప్పాడు, తీన్మార్ సినిమా ఎందుకో సరిగ్గా ఆడలేదు, అది బాలీవుడ్లో సూపర్ హిట్ సినిమా, అదేదో హిందీ రీమేక్ చేశారు, అది మన దగ్గరకు వచ్చేసరికి మన నేటివిటీకి అంతగా కనెక్ట్ అవ్వలే. కానీ సాంగ్స్ పరంగా మణిశర్మ గారు మ్యూజిక్ పరంగా సూపర్ హిట్ సినిమా, జయంత్ గారు డైరెక్షన్ కూడా సూపర్. బట్ ఎక్కడికో వెళ్ళి ఆయన విదేశాలకు వెళ్ళి వస్తుంది, ఎలా ఉందంట సినిమా బాసు, అంత బాగాలేదంట, సరేలే ఇంకోటి చేద్దాంలే అన్నాడట. ఇంకోటి చేద్దాం అనుకున్నది ఆయన బ్యానర్లో లేకపోతే ఆయన ప్రొడ్యూసో లేదంటే రామచరణ్ గారు ప్రొడ్యూస్ చేయాల్సిన సినిమాని బండ్ల గణేష్ గారు అన్నారు కాబట్టి బండ్ల గణేష్కి ఇచ్చారు. అదే గబ్బర్ సింగ్.
ఎస్.
ఎట్లా అయింది గబ్బర్ సింగ్? ఒక్కసారి బండ్ల గణేష్ అని ఒక ప్రొడ్యూసర్గా ఇలా ఎలివేట్ అయ్యాడు ఆయన, అవునా కదా?
ఎస్.
సో అట్లాగే ఎప్పుడు కూడా దేవుడు చాలాసార్లు చెప్పాడు, ఎవరెవరో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు పేకాట క్లబ్బులు నిర్వహించవచ్చు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు వైన్ షాపులు మెయింటైన్ చేయొచ్చు, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇసుక దందాలు చేయొచ్చు, అందరూ అన్నీ చేయొచ్చు. మా బాస్కు వచ్చిన ఒకే ఒక కళ సినిమాలు నటించిన హీరోగా ఆయన సినిమా వృత్తిలో ఉంటే తప్పేంటి అన్నప్పుడు ఆయన మరలా భీమ్లా నాయక్ సినిమాకో లేదంటే అదేంటది వకీల్ సాబ్ సినిమా ఈవెంట్లో ఆయన మళ్ళీ అదే మాట్లాడారు. మా గణేష్ అన్నట్టు నాకు తెలిసింది ఒక యాక్టింగే, నేను యాక్టింగ్ చేస్తే తప్పేముంది, దీన్ని నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి ఈ విధంగా విమర్శిస్తున్నారని. సో పవన్ కళ్యాణ్కి ఎప్పుడు సపోర్ట్గా మాట్లాడు. పవన్ కళ్యాణ్ మాటలకి బండ్ల గణేష్ మాటలకి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు యాక్సెప్టెన్స్ చేశారు తప్ప విమర్శించలే.
అవును.
కాకపోతే మధ్యలో ఒకసారి ఒక ఆడియో వైరల్ అయింది బండ్ల గణేష్ గారిది. ఏంటది, పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమాకో ఆయన రావు గెస్ట్గా వద్దాం అనుకుంటే ఆయన కొంత ఏం మాట్లాడాలి ఏంటని కూడా ప్రిపేర్ అవుతాడంట ఎవరు బండ్ల గణేష్ గారు. అంటే ఆడియోలో అలా ఉంది, ఆయన అవుతారో లేదో మనకు తెలియదు. ఆడియోలో ఏముందనంటే, అన్నా నువ్వు వస్తావని చూసావన్నా అని అంటే ఆయన అవును తమ్ముడు మొత్తం ప్రిపేర్ అయ్యాను, ఎలా మాట్లాడాలి ఏంటి బాస్ కోసం రెడీ అయ్యాను, కానీ మొత్తం త్రివిక్రమ్ గారు రానివ్వలేదు, త్రివిక్రమ్ గారు ప్లాన్ చేసి పక్కబెట్టారు అని ఆ ఆడియోలో ఉంది. అది నిజంగా బండ్ల గణేష్ గారు అన్నారా లేదా బండ్ల గణేష్ గారికి గిట్టని వాళ్ళు ఎవరో అలాగే త్రివిక్రమ్ గారి మీద చెప్పించారా అనేది తెలియదు.
ఎస్.
సో పవన్ కళ్యాణ్కి వీరాభిమాని అన్నాకన్నా భక్తుడని అనాలి బండ్ల గణేష్.
ఎస్.
సో ఇప్పుడు బండ్ల గణేష్ గారు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ఎప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఎక్కడా చెడుగా మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ గురించి ఎప్పుడూ తప్పుగా మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంకెవరైనా మాట్లాడితే ఈయన ఆవేశపడిపోయి కౌంటర్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. గతంలో ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా రోజా గారు పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు విమర్శించినప్పుడు ఈయన గట్టిగా రివర్స్లో అయిపోయి వాళ్ళతో స్ట్రగుల్ ఫైట్ చేశాడు లైవ్లోనే. కానీ ఈయన ఎప్పుడు నా దేవుడు, నా గురువు, నా బాసు అన్నీ ఆయనే అని చెప్తాడు కదా, కాబట్టి ఆయన ఉద్దేశించి అయితే ట్వీట్ చేసి ఉండడు,
సార్ బేసిక్గా ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఇదంతా అన్నట్లుగా కూడా రన్ అవుతుంది సార్.
రన్ అవుతుంది. అయితే ఇంకోటి ఇక్కడ బండ్ల గణేష్లోని గొప్ప విషయం ఏంటంటే, ఎవరి గురించి అయినా తప్పుగా అనుకున్నా, ఎవరి గురించి అయినా తప్పు స్టేట్మెంట్ ఇచ్చినా అక్కడికి ఒక నెల రోజుల్లోనో, ఒక 2 నెలల్లోనో, లేదా ఇంకొక 3 నెలల్లోనో, ఏదో ఒక ప్రెస్ మీట్లోనో, ఒక మీడియా చిట్చాట్లోనో ఓపెన్ అయిపోతాడు కూడా.
Yes.
ఆయనలో ఒక అదే ప్లస్, ఆయనకి అదే మైనస్ కూడా ఓపెన్గా చెప్తాడు.
Yes.
గతంలో ఒక దర్శకుడి గురించి నేను తప్పుగా మాట్లాడాను, ఆ దర్శకుడు ఎవరో కాదు కృష్ణవంశీ గారి గురించి మాట్లాడినట్టుగా వచ్చింది, బట్ ఆయనకు క్షమించాలి, అలా ఏం లేదు, ఒకవేళ ఆయన గురించి అలా అనుకున్నా కూడా సారీ అన్నట్టు కూడా చెప్పాడు. తర్వాత ఒక దీంట్లో ఒక ఛానల్ హెడ్ను కూడా, సార్ మీ గురించి నేను చాలా తప్పుగా అనుకున్నాను, ఇప్పుడు ఇవాళ మీతో పరిచయం అయిన తర్వాత నా అభిప్రాయం మారింది, సారీ అండి అని అన్నాడు. ఓపెన్గా చెప్తాడు ఆయన. అంటే అంత ఓపెన్గా నేను ఎవరి గురించి ఇలా తప్పుగా అనుకున్నాను, నేను క్షమించాలి. ఈవెన్ అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో చేరి క్యాన్వాసింగ్ చేసినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, ఏది 2019లో 18లో కేసీఆర్ గారు ముందుగా బై ఎలక్షన్కి వెళ్ళిపోయారు కదా, గెలుస్తుంది లేకపోతే నేను బ్లేడ్తో 7 o'clock బ్లేడ్తో పేక్ కోసుకుంటా అని కూడా అన్నాడు. అది తర్వాత చాలా వైరల్ చేశారు. దాన్ని కూడా ఒక ఇంటర్వ్యూలో అది కొంచెం అతిగా అనిపించింది, అలా మాట్లాడకుండా ఉండదు, తర్వాత చాలా సఫర్ అయ్యాను కదన్నా, తెలుసు కదన్నా సంగతి అని అనేసాడు. అంటే ఒప్పుకుంటాడు ఆయన. ఒకవేళ ఇప్పుడు ట్వీట్ చేసింది ఓపెన్గా చెప్పేస్తాడు ఆయన. ఆయనలో గొప్పతనం అదే, ఎవరేమనుకున్నా ఆయనకి ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది, ఆ నెట్వర్క్ కూడా ఉంది బండ్ల గణేష్కి. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కాదు, పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఆయన ద్వారా పని అవుతుంది అనుకున్నారో, ఆయన ఒక 10 పనులు చేసినా ఒక్క పని చేయకపోతే ఈ తెల్ల కాగితం అంతా వదిలేసి ఆ మచ్చ పట్టుకున్నట్టుగా ఎవరైతే అంటున్నారో వాళ్ళకి కౌంటర్గా ఈ ట్వీట్ చేశాడని నా అభిప్రాయం.
Yes.
But Pawan Kalyan గురించి అయితే మాత్రం ఈ ట్వీట్ చేసి ఉండడు, చేయడు. ఎందుకంటే ఆయన అభిమాని కాదు, భక్తుడు కాబట్టి.
Yes.
That's all.
Okay sir, thank you.
Thank you.